అంటే మొట్టమొదట దేవుడు సృష్టించినప్పుడు అవ్వ అని పేరు పెట్టాడు. అవ్వ, ఈవ్, ఈవిఈ, ఈవ్. ఈవ్ అనే మాటకు అర్థం ఏంటంటే మదర్ ఆఫ్ లైఫ్, అంటే ప్రాణానికి తల్లి. అమ్మ వింటున్నారా? ప్రాణానికి తల్లి. మదర్లో నుంచే నర్స్ అనే మాట కూడా వస్తుంది, NURSE, nurse. ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి. నర్స్ అన్నప్పుడు ఓన్లీ ఫిమేల్ నర్సెసే కాదు, మేల్ నర్సెస్ కూడా ఉంటారు. నర్స్ అనే మాటే నర్సింగ్ అనే మాట అందులో నుంచే వచ్చింది. నర్సింగ్ అంటే ఏంటి అర్థం? ఫీడ్ చేయడం. నర్సింగ్ బేబీస్, నర్సింగ్ మదర్స్ అంటే ఫీడ్ చేయడం, పోషించడం అని అర్థం. అలాంటప్పుడు ఆ మాటకు వస్తే mother can be a male or a female. అమ్మ అర్థమవుతుందా? ఇంత సైన్స్ ఎవరు చెప్పరు మీకు, కానీ నేను చెప్తున్నాను. మదర్ అంటే it can be a male or a female. The one who gives, the one who is keeping the life, అంటే ప్రాణానికి తల్లి. ఇప్పుడు ఇంకా ఇంకా మీకు మంచిగా అర్థమవుతుంది. జన్మని ఇచ్చిన వారు గొప్ప కాదు, జీవితాన్ని ఇచ్చిన వారు గొప్ప. The one who is giving birth is not a mother, but the one who is giving life to someone is a mother. అర్థమైందా? ఒకరికి జన్మని ఇవ్వడం గొప్ప సంగతి కాదు, ఒకరికి జీవితాన్ని ఇవ్వడం గొప్ప సంగతి. అనేక వేల లక్షల మందికి జీవితాన్ని ఇచ్చింది కనుకే ఆమె మదర్ అనబడ్డది, తెరెస్సా అని ఆవిడ. You know, so in this case anybody, a male or a female, whoever can become a mother, can become a mother. జీవితం ఇచ్చేవారు తల్లులు. అర్థమవుతుందా మీకు? జీవితం ఇచ్చేవారంటే ఒకరు పడిపోతుంటే నిలబెట్టేవారు, ఒకరికి చేయూతనివ్వడం, జీవితాన్ని నిలబెట్టడం, అది జీవితం ఇవ్వడం అంటే గివింగ్ లైఫ్ అంటారు. అమ్మా నాకు లైఫ్ ఇచ్చింది ఆడేరా బాబు అని అంటారు చూసా, వాడు మదర్ అనమాట. నాకు లైఫ్ ఇచ్చింది ఆమె అంటే ఆమె మదర్. సో మనం జన్మనిచ్చే తల్లుల కంటే జీవితాన్ని ఇచ్చే తల్లులుగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి.